హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు. షడ్రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, పొగరుతో ఈ ఉగాది పచ్చడి మన జీవితంలో ఉన్న అన్ని రకాల బాధల్ని, సంతోషాల్ని కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఉగాది రోజు మా ఇంట్లో ఉగాది పచ్చడి ఎలా చేసేసామో ఈ వీడియో. ఉగాది అనగానే ఏంటో అదో రకమైన సంబరం అండి. ఉగాది రోజు చేసే పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఉగాది కోసం ముందుగానే వేప పువ్వుని, మామిడికాయల్ని, మామిడాకుల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళం అనమాట. ఈ వేప పువ్వునైతే ఇలా చెరిగి తీయడం చాలా కష్టం. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ అయితే చేసేవారండి, నాకు కూడా పెద్దగా రాదు. మా వారైతే ఇది చాలా బాగా అయితే క్లీన్ చేసి ఆ రేకలన్నీ తీసేసి ఒక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మొత్తం ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ కూడా నేను ఇలా మొత్తం అన్నీ పెట్టేస్తూ ఉంటానండి. ముందు రోజు ప్రిపేర్ చేసిన వేప పువ్వు, బెల్లం పౌడర్ చేసేసి, సాల్టు, కొంచెం కారం, అరటిపండు స్లైస్లా కట్ చేసి, మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసేసి, కొంచెం శనగపప్పు, అలాగే చింతపండు అయితే నానబెట్టేసి మా వారికి అయితే ఇచ్చేస్తాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఉగాది పచ్చడి అయితే మా వారే కలుపుతారండి. నాకు ఫస్ట్ ఇయర్ అంటే మేము వేరుపడిన తర్వాత నుంచి ఇలాగే ఆయన చేయడం అలవాటు అయిపోయింది. అందుకని ప్రతి ఇయర్ ఆయన్ని చేయమంటాను. ఫస్ట్ ఇయర్ అయితే చింతపండు పులుపుది అన్నారండి. నేనైతే చాలా పలచగా తీసాను అనమాట. ఇంత పలచగా చేస్తే పచ్చడి అంతా బాగా పలచగా అయిపోతుంది, అలా తీయకూడదు అన్నారు. ప్రతి ఇయర్ అయితే ఇలా గుజ్జులాగా చింతపండు కూడా తీ నానబెట్టేసి ఇచ్చేస్తూ ఉంటాను. అన్నీ అయితే ఆయన చాలా బాగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. ఉగాది పచ్చళ్ళలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారనమాట. చాలామంది అయితే ఇప్పుడు మేము అరటిపండు పెట్టాం కదా, అరటిపండుతో పాటు ద్రాక్ష పళ్ళని, నెక్స్ట్ వచ్చి యాపిల్స్ అని, చెరుకు ముక్కలు ఇలాగా వాళ్ళ టేస్ట్ని బట్టి వేస్తారు. ముఖ్యంగా ఉండవలసినవి మాత్రం చేదు ఒగరికి వేపు వేస్తూ ఉంటాము, తీపి బెల్లం వేస్తాం, పులుపుకైతే మామిడికాయ చింతపండు పులుపు వేస్తాం, కారం కొంతమంది పచ్చిమిర్చి వేస్తారు, దాంతోపాటు కారం కూడా వేస్తారు, ఉప్పు ప్లస్లు అయితే ఉప్పు వేసేస్తారు. ఇలాగా ఆరు రుచులు సమపాలల్లో సరిగ్గా కలిపితే మాత్రం ఈ ఉగాది పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదేంటో మరి వేప పువ్వు ఎప్పుడు దొరికినా తీసుకొచ్చి చేద్దామన్నా సరే ఈ ఉగాది రోజు ఉన్నప్పుడు టేస్ట్ అయితే అసలు ఎప్పటికీ రాదు. మా సింహాద్రి గారు అయితే ఈ ఉగాది పచ్చడి చాలా బాగా చేస్తారండి. అంటే అన్నీ ఉన్నా సరే కరెక్ట్గా వేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా అన్నీ ఆయన దగ్గర పెట్టేస్తే ఏవేవి ఎంత క్వాంటిటీలో వేయాలో అంత క్వాంటిటీలో వేసి అయితే మొత్తం అయితే కలిపేస్తూ ఉంటారండి.
మనకి వేప అయితే ఫస్ట్లో కొంచెం వేశారు, మొత్తం లాస్ట్లో అయితే ఉన్నదంతా కూడా వేసేసారు. తర్వాత బెల్లం కూడా అలాగే ఒకసారి మనం దేవుడి మూల పెట్టేసిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత ఏమన్నా కొంచెం తక్కువ అనిపిస్తే అప్పుడు మనమైతే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా అయితే ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఉగాది పచ్చడి మా శ్రీవారి చేతి మీదుగా రెడీ అవుతుందన్నమాట. కావాల్సినవి అన్నీ కూడా అక్కడ పెట్టేస్తాను. ఏమేం కా ఎంతెంత పాలల్లో వేసి ఆయనైతే ఉగాది పచ్చడి కలుపుతూ ఉంటారు. మీ ఇంట్లో ఉగాది పచ్చడి ఎవరు చేస్తారో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా తయారైపోయిన మా ఇంటి ఉగాది పచ్చడిని ముందుగా పూజ చేస్తాం కదండి, దేవుడికి నైవేద్యానికి ఒక బౌల్లోకి అయితే తీసేసాము. ఇదిగోండి ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తర్వాత దేవుడి మూల పూజ అయితే మొదలు పెట్టేశాము. నిన్న అమావాస్య కదండి, అమావాస్య రోజు అంటే అమావాస్య తర్వాత మొత్తం విగ్రహాలన్నింటిని కూడా నీట్గా క్లీన్ చేయాలన్నమాట. నిన్న సాయంత్రం అమావాస్య వెళ్ళిపోయింది కాబట్టి మొత్తం దేవుడి మూల ఉన్న విగ్రహాలు వస్తువులు అన్నింటినీ కూడా తీసి చాలా అంటే చాలా బాగా క్లీన్ చేసామండి. ఈ పని కూడా ఇద్దరం కలిసే చేస్తాము. అలా మా పూజా మందిరంలో అంతా కూడా శుభ్రం చేసేసిన తర్వాత ఈరోజు ఉదయం అయితే చక్కగా ఇలా పువ్వులతో అలంకరించి దీపారాధన అయితే చేసామండి. మీ ఇంటి ఉగాదిని ఎలా చేశారో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching.